హాయ్ ఫ్రెండ్స్, వేడివేడి మిర్చి బజ్జి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో కొంచెము పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలండి, కొంచెం క్రిస్పీగా రావడం కోసము. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి మనకి ఎంత క్వాంటిటీలో కావాలో మిర్చి బజ్జి వేసుకోవడానికి అంత కలుపుకోవాలండి. చూసారా ఎలా అయిపోయిందో?
బా వేడిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బయట వర్షం పడుతుంది, వేడివేడిగా ఇంట్లోనే మా మిస్సెస్ చేసింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?